సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school, nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
Swarnandhra స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో పొదిలి పెద్ద బస్టాండు నందు బీట్ the heat కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక podili nagara panchayat కార్యాలయం నుంచి పెద్ద బస్టాండు వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం పెద్ద బస్టాండు నందు మానవహారం చేపట్టి ప్రతిజ్ఞ నిర్వహించారు. వేసవి కాలంలో వయోవృద్ధులు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు ప్రజల సౌకర్యార్థం స్థానిక పొదిలి పెద్ద బస్టాండు నందు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసిన తాత్కాలిక బస్సు షెల్టర్ను ప్రారంభించారు. అనంతరం మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ, ఉచిత వైద్య శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో podili municipal commissioner Narayanareddy, urban ప్రాథమిక ఆరోగ్య కేంద్రం doctor Sarath Chandra, sanitary inspector Maruthi Rao, స్థానిక టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్, ముల్లా ఖూద్దస్, షేక్ రసూల్ మహమ్మద్, మాజీ సర్పంచ్ కాటూరి నారాయణ ప్రతాప్, మహిళా నాయకురాలు శ్రీదేవి మరియు మున్సిపల్, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశముల మేరకు మన రాష్ట్రంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉందని చెప్పేసి మన ప్రభుత్వం వారు గుర్తించి ప్రజలని ఎండ తీవ్రత నుంచి ఎలా కాపాడాలనే ఉద్దేశంతో దీనికోసం సపరేట్గా ప్రజల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టాలనే ఉద్దేశంతో హీట్ the beat, ఆ బీట్ the heat అనే ఒక ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ సందర్భంగా మన పొదిలి పురపాలక సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ బస్ షెల్టర్ కావచ్చు, అలాగే మజ్జిగ అంటే చలివేంద్రం ఏర్పాటు చేసి అందులో భాగంగా మజ్జిగ మనం డిస్ట్రిబ్యూట్ చేసాం. అలాగే మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయమని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆదేశించి ఉన్నారు. అందులో భాగంగా మా మెడికల్ ఆఫీసర్ గారు, మన ఏఎన్ఎంస్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ నిర్వహించాం. ఈ సందర్భంగా మా పట్టణానికి సంబంధించినటువంటి పెద్దలు మా కుర్దీష్ గారు కావచ్చు, మా భాస్కర్ గారు, మా విజయలక్ష్మి గారు, శైలజ గారు, అలాగే అనేక మంది ఈ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొన్నారు. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా ఎందుకు ఈ బాధ్యత తీసుకోవాల్సి వచ్చిందంటే, మీరు గమనించింటారు, లాస్ట్ టైము దాదాపుగా 42 నుంచి 43 వరకు మనకు ఎండ తీవ్రత ఉంది. ఆ సందర్భంగా చాలామంది ఈ వడగాల్పుల వల్ల ప్రాణాలు కోల్పోయారు. అలాంటి సందర్భాలు మళ్ళీ రిపీట్ కాకూడదనే ఉద్దేశంతో మన ప్రభుత్వం వారు ముందు జాగ్రత్త చర్యగా ఈ బీట్ the heat అనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టారు. అందులో భాగంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఏదేమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. మీకు ఏదైనా కానీ ఒక మంచి పని మేము చెప్పినప్పుడు, అంటే నేను కావచ్చు, మన పార్టీ నాయకులు కావచ్చు, ప్రభుత్వం పెద్దలు కావచ్చు, అలాగే డాక్టర్స్ కావచ్చు, అంటే మీరు ఎండ తీవ్రతున్నప్పుడు ఖచ్చితంగా పైన హ్యాట్ ధరించాలి, గొడుగు ధరించాలి. ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఉదయం 10 లోపల ఏదైనా కార్యక్రమం ఉంటే కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే సాయంత్రం 3 తర్వాత మనం ఆరు బయటికి వెళ్ళాలి. అలాగే ఖచ్చితంగా మంచినీరు ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ మనకు డిహైడ్రేషన్ సమస్య ఏదైనా వస్తే మాత్రం ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఖచ్చితంగా మనం మన దగ్గర ఉంచుకోవాలి. అలాగే పండ్ల రసాలు బాగా తాగాలి. అలాగే మరీ ముఖ్యంగా ఏదైనా కానీ మన చిన్నపిల్లల్ని మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆరు బయటకు పంపించడం, పిల్లలకు ఎండ తీవ్రత ఎక్కువ ఉందని చెప్పేసి దగ్గరలో ఉండే చెరువులకు కానీ లేకుంటే బావుల వద్దకు కానీ పిల్లలకి మనకు మన ప్రమేయం లేకోకుండా, మన సంరక్షణలో లేకోకుండా వాళ్ళని అక్కడ పంపితే మాత్రం చాలామంది మీరు గమనించింటారు, మీడియాలో వచ్చింది, చాలామంది పిల్లలు ఈత రాకపోవడం వల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి వాటికి ఎటువంటి పరిస్థితులు మీరు దయచేసి అవకాశం ఇవ్వద్దు. ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం పిల్లల్ని మన ఇంటిలోనే ఉంచుకోవాలి. మీరు గమనించింటారు, ప్రభుత్వం వారు ప్రత్యేకంగా ఎండ తీవ్రత ఎక్కువ ఉందని చెప్పేసి అందరికీ కూడా ఒంటిపూట బళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నారు. ఎందువల్ల ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి. అందువల్ల మనం ఖచ్చితంగా మన పిల్లల్ని ఈ ఆరు బయటకు పంపించుకోకుండా ఆ ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళని ఇంట్లోనే మనం వాళ్ళు ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే మన ఇంటిలో ఎక్కువ వేడి ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం చలువ పందిర్లు వాడాలి. అలాగే విండోస్కి మనకు ఏవైతే మనకు ఈ కర్టన్స్ ఉంటాయో చలువ కర్టన్స్ అవి ధరించాలి, కూలర్లు వాడాలి. అవసరమైతే మనం నైట్ టైమ్స్ కంపల్సరీగా మన ఆరు బయట ఖచ్చితంగా షేడ్స్ ఉన్నాయి, కొన్ని ఈ మధ్యకాలంలో కొన్ని వచ్చాయి, ఆ షేడ్స్ వాడుకోవాలి. లేదంటే మన ఇంటి పైన రూప్ మీద ఖచ్చితంగా వైట్ పెయింట్ వేసుకోవాలి. ఆ ఎండ తీవ్రత తగ్గించేకి, ఆ వేడిని తగ్గించేకి ఇవన్నీ కానీ ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వారు మీ అందరి కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా ఈ చలివేంద్రాలు కూడా మన టౌన్లో మన ఆ చలివేంద్రాలు దాదాపుగా ఈ మన భాస్కర్ గారు అయితేనేమి, మన పురపాలక సంఘం వారు అయితేనేమి చాలామంది ఏర్పాటు చేశారు.
మానవత వాళ్ళు చేశారు. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న కూడా నాకు ప్రత్యేకంగా కాల్ చేసి ఈ చలువు పందిరి తర్వాత ఇవన్నీ ఖచ్చితంగా ఏర్పాటు చేయండి కమిషనర్ గారిని చెప్పడం, నేను రాత్రి రాత్రికి ఇదంతా ఆ నాయకులను పట్టుకొని మన ప్రజలను పట్టుకొని వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ చలువు పందిరి కూడా ఏర్పాటు చేశాం. ఈ చలువు పందిరికి ఇంకో మరొక లేయర్ వేయడం జరుగుతుంది. ఈరోజు నిన్న మనకు సమయభావం పరిస్థితుల వల్ల ఒకటే లేయర్ వేసాం, ఈరోజు లేయర్ వేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది దాతలు ముందుకు వచ్చారు. ఇక్కడ దాదాపుగా 12 బెంచీలు కూడా ఏర్పాటు చేస్తాం. ఈ బెంచులతో పాటుగా పక్కన చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి పొదిలి ప్రజలు మాత్రం మన పురపాలక సంఘం ఇచ్చే ఈ సౌకర్యాలను మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి సూచనలు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ సూచనలు మీరు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఏదైతే ప్రతిజ్ఞ చేసాం ఇప్పుడు అందరం అక్కడ నిల్చుకొని ఖచ్చితంగా మనం పరిశుభ్రత పాటించాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని మనం ఇప్పుడు ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞకి మీరందరూ కూడా లోబడి దాన్ని ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ మీదుగా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టాము. బీట్ the heat అనే కాన్సెప్ట్తో ఇక్కడ పెట్టాము. ఇక్కడ వచ్చేసిన అందరికీ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషను ప్లస్ ఎండ తీవ్రత నుంచి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఇక్కడ మనం కండక్ట్ చేసి అందరికీ చెప్తున్నాము. ఎవరైనా ఎండ బాధతో ఎమ్మటనే పడిపోతే వాళ్ళకి నియర్ బై ఉన్న షేడ్ ఏరియాకి తీసుకొచ్చి అక్కడ వాళ్ళని ఎమ్మటనే కూల్ చేయడానికి ఎమ్మటనే వాటర్, ఓఆర్ఎస్ ఇవన్నీ ఇవ్వండి. సో ఏవేవి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసి అందరికీ చెప్తున్నాము. Thank you.
మీరు రెండు.